భీష్ముడు వ్యాసుణ్ణి అస్తినపురానికి తీసుకొస్తాడు. సత్యవతి వ్యాసునితో నీ తమ్ముళ్ళిద్దరూ చనిపోయారు, కురువంశము నిర్వంశమయ్యింది, భీష్ముడేమో భీష్మ ప్రతిజ్ఞ చేసి కూర్చున్నాడు, అస్తినపురానికి రాజనేవాడే లేడు, నీ అంశతో నా కోడలిద్దరూ తల్లులయ్యే విధంగా చూడు నాయనా అని వ్యాసుణ్ణి సత్యవతి అడుగుతుంది. వ్యాసుడు నువ్వు చెప్పిన విధంగా నేను చేస్తానమ్మా, కొన్ని మూలికలను తెప్పించి నేను చెప్పే మంత్రాలతో దీక్షను పాటిస్తే నీ కోడలిద్దరూ తొమ్మిది నెలల్లో పండంటి బిడ్డకు జన్మనిస్తారమ్మా అని వ్యాసుడు. దానికి సత్యవతి అంత సమయం లేదయ్యా, రోజురోజుకి శత్రువులు పెరిగిపోతున్నారు, రాజులేని రాజ్యం పైన అందరికీ ఆశ పుడుతుంది, తొమ్మిది నెలలు ఎదురు చూడడం అంటే శత్రువులను పెంచుకోవడమే, ఈ పని త్వరగా జరిగేటట్టు చూడయ్యా అని సత్ వ్యాసుడు నీ వ్యాసుడు పిండం త్వరగా అభివృద్ధి చెంది పదిహేను రోజులలో నీ కోడలిద్దరూ పండంటి బిడ్డకు జన్మనిస్తారమ్మా అని వ్యాసుడు సత్యవతితో చెప్పి ఈ మంత్రించిన నీళ్లతో స్నానం చేసి రమ్మాను నీ కోడలిద్దరినీ అని వ్యాసుడు సత్యవతితో చెప్తాడు. వ్యాసుడు కొంత సమయం తర్వాత ఒక సర్కిల్ గీసి ఆ సర్కిల్లో అంబికను కూర్చోబెట్టి ఎదురుగా వ్యాసుడు కూర్చొని మంత్రాలతో దీక్షను ప్రారంభిస్తాడు. వ్యాసుడు దీక్షను చేస్తుంటే అంబిక భయపడి కళ్ళు మూసుకుంటుంది. ఎందుకంటే వ్యాసుడు అడవి నుంచి వచ్చాడు కనుక ఒంటి నిండా ఎంట్రుకలతో ఉంటాడు. వ్యాసుడు చూడడానికి కొంచెం భయంకరంగా కనబడతాడు అంబికకి. అందువల్ల అంబిక కళ్ళు మూసుకుంటుంది. వ్యాసుడు గమనించి ఈ అమ్మాయి దీక్ష చేస్తుంటే కళ్ళు మూసుకుంది కనుక ఈ అమ్మాయికి గుడ్డివాడు పుడతాడు అని వ్యాసుడు చెప్తాడు. అప్పుడు సత్యవతి ఈ రాజ్యాన్ని పరిపాలించేది ఒక గుడ్డివాడా అని సత్యవతి బాధపడుతుంది. తరువాత సత్యవతి అంబాలికను పిలిచి వ్యాసుడు దీక్ష చేస్తున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కళ్ళు మూయకూడదు అని సత్యవతి అంబాలికకు చెప్పి వ్యాసుడి దగ్గరికి పంపిస్తుంది. అప్పుడు వ్యాసుడు మళ్ళీ దీక్షను ప్రారంభిస్తాడు. వ్యాసుని చూసి అంబాలిక భయపడి కళ్ళు మూసుకోకుండా వణుకుతుంది. దీక్ష అయిపోయే సమయానికి అంబాలిక వణుకుతూనే ఉంటుంది. అంబాలిక వణకడం వల్ల అంబాలికకు వణుకుడు రోగముండే కొడుకు పుడతాడని వ్యాసుడు సత్యవతితో చెప్తాడు. సత్యవతి బాధపడి అంబాలికను మళ్ళీ దీక్షలో కూర్చోమంటుంది. అంబాలిక భయపడి అంబాలిక తన దాసిని దీక్షకు పంపిస్తుంది. వ్యాసుడు మళ్ళీ దీక్షను ప్రారంభిస్తాడు. ఆ దీక్ష అయిపోయేంత వరకు ఆ దాసి భయపడకుండా నిగ్రహంగా కూర్చో. వ్యాసుని దీక్షతో అంబికకి గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు పుడతాడు. ఈయన మొదటిగా పుట్టాడు కాబట్టి రాజయ్యే యోగ్యత ఈయనకే ఉంది. అంబాలికకి పాండురాజు పుడతాడు. శారీరకంగా బలహీనంగా ఉన్న విలువిద్యలో మాత్రము శక్తివంతుడు. చివరిగా దాసి అయిన పారిశ్రామికకి విదురుడు పుడతాడు. ఈయన కూడా శక్తివంతుడే. ఈ విధంగా కురు సామ్రాజ్యంలో ముగ్గురు పుత్రులు జన్మిస్తారు.